హాయ్, కొబ్బరి దొండకాయ ఫ్రై ఎలా చేసుకుందాం చూద్దామండి. కేజీ దొండకాయలు అయితే తీసుకున్నా, సన్నగా పొడవుగా కట్ చేసేసుకున్నాం. అలా అయితే వేగుతుంది నీట్గా. ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా తీసేసుకున్నామండి. అందులోకి అరచెక్క కొబ్బరి ముక్క తీసుకున్నాము. అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసాము. అది మిక్సీలో వేసేసుకుందామండి. ఒక వెల్లుల్లిపాయ పాయలు తీసి పెట్టాము, అవి కూడా మిక్సీలో వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం కూడా పెట్టుకున్నామండి, అది కూడా మిక్సీ వేసేసుకుందాం. మిక్సీలో వేసేసి పక్కన పెట్టుకుని మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా 2 గుప్పిళ్ళు వేపేసి పెట్టుకున్నామండి పక్కనే. అవి ఆల్రెడీ ఆయిల్ వేసి వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్లో ఒక 4 గరిటెలు అయితే ఆయిల్ అయితే ఉన్నది అందులో. అదే ఆయిల్లో మనం ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. ఆల్రెడీ హీట్ ఎక్కిపోయి ఉన్నది అది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తాలింపు దినుసులు వేపేసుకుందాం. ఎర్రగా వేగేసినవి చూడండి. తర్వాత దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసుకుందామండి. వేసేసి ఒకసారి మొత్తము కిందకి పైకి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. కలుపుకుని ఒక 20 మినిట్స్ పాటు మగ్గనివ్వాలండి. చక్కగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో 5 మినిట్స్ 5 మినిట్స్ 10 మినిట్స్కి ఒక్కొక్కసారి అంతా కూడా కలుపుతూ ఉండాలి. చూడండి, 20 మినిట్స్ అయిపోయింది, చక్కగా మగ్గిపోయింది. అందులో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకుందామండి. సాల్ట్ వేసేసి కలిపేద్దాము. సాల్ట్ అంతా కూడా ముక్కకు పట్టేలాగా కలిపేసుకుందామండి. కలిపేసిన తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ పాటు సాల్ట్ ముక్కకు పట్టేలాగా 10 మినిట్స్ పాటు మగ్గబెట్టేద్దామండి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ వేసేసి పెట్టుకున్నాం కొబ్బరి, అది కొబ్బరి కారము వెల్లుల్లి మిక్సీ వేసి పెట్టాం కదా, అవి కూడా వేసేసి చక్కగా అదంతా కలిసిపోవాలండి. చక్కగా అన్ని ముక్కలకి అంతా కూడా ఆ ఫ్లేవర్ అంతా కూడా పట్టేసేలాగా ఉండాలండి. అంతా కూడా పట్టింది చూడండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు అలా అది కూడా మగ్గబెట్టేసాము. తర్వాత ఆల్రెడీ వేపి పెట్టుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, వేరుశనగ గుళ్ళు అయితే వేసేసుకున్నామండి. అది దొండకాయ ఫ్రైలో చక్కగా కరకరలాడుతూ భలే టేస్ట్గా అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీరని కూడా గార్నిష్ చేసేసుకున్నామండి. మీరు కూడా ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేసి చూడండి. కామెంట్స్లో పెట్టండి ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.